ఫ్రెండ్స్, ప్రాంతీయ పార్టీలు స్థాపించినటువంటి వ్యక్తుల గురించి. ఒకటవది తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం 1983లో సత్యనారాయణ గారు. మీకు ఏ వ్యాపారంలోనైనా డెవలప్మెంట్ ఉండాలంటే సత్యనారాయణ స్వామికి పూజ చేస్తారు. డెవలప్మెంట్ అంటే తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం అండి. సత్యనారాయణ స్వామి అంటే సత్యనారాయణ. రెండవది తెలంగాణ పార్టీ 1984 అండి, దేవానంద స్వామి. ట్రిక్ వచ్చేసరికి తెలంగాణలో పార్టీ పెట్టాలంటే దేవుని అనుగ్రహం ఉండాలి. తెలంగాణలో పార్టీ అంటే తెలంగాణ పార్టీ అండి. దేవుని అనుగ్రహం అంటే దేవానంద స్వామి. మూడవది తెలంగాణ జనసభ 1985 సత్యనారాయణ గారు. ట్రిక్, డబ్బులు ఇవ్వకుంటే ఏ పార్టీ జనసభకు ఎవరూ రారు, ఇది సత్యం. ఎలక్షన్ల ముందు జనసభ పెడతారు కదండి, అది ఒకసారి గుర్తు తెచ్చుకోండి, జనసభకి ఎలా వస్తారు ప్రజలని. మూడవది తెలంగాణ ప్రజాసమితి 1987 భూపతి కృష్ణమూర్తి. ట్రిక్ వచ్చేసరికి ప్రజాసమితిలో సమితి, ఇక్కడ భూపతి, సమితి భూపతి. నాలుగవది తెలంగాణ లెజిస్లేటివ్ ఫోరం 1990 అండి, కె జానారెడ్డి. ట్రిక్ వచ్చేసరికి మా మిత్రుడు ఎంత లేజీ అంటే ఉన్న కాడి నుండి ఒక జానడు కూడా కదలడు. ఇక్కడ లేజీ అంటే లెజిస్లేటివ్ ఫోరం అండి, జానడు అంటే జానారెడ్డి గారు. ఐదవది మజ్లిస్ బచావో తెహ్రీక్ 1993లో అమానుల్లా ఖాన్. ట్రిక్ వచ్చేసరికి మజిలీ సినిమాలో నాగ చైతన్య సమంత పట్ల అమానుషంగా ప్రవర్తించాడు. ఇక్కడ మజిలీ అంటే మజ్లిస్ బచావో తెహ్రీక్ పార్టీ, అమానుషంగా అంటే అమానుల్లా ఖాన్. ఆరవది జై తెలంగాణ పార్టీ 1997 అండి, పి ఇంద్రారెడ్డి. ట్రిక్ వచ్చేసరికి ఇంద్రసేనారెడ్డికి జై. చిరంజీవి సినిమాలో జై జైలు కొడతారు కదండి, అది గుర్తుంచుకోండి. ఏడవది తెలంగాణ ప్రజా పార్టీ 1997 అండి, గాదె ఇన్నారెడ్డి. ట్రిక్ వచ్చేసరికి తెలంగాణ ప్రజలు గేదె పాలు ఎక్కువ తాగుతారు ఆవు పాల కంటే. ఇక్కడ గేదె అంటే గాదె ఇన్నారెడ్డి. ఎవరిని కించపరచట్లేదండి, కేవలం ట్రిక్ పర్పస్ మాత్రమే. గేదె గాదె రెండు ఒకే రకంగా ఉన్నాయి కదండి, సిమిలర్గా. ఇక్కడ తెలంగాణ ప్రజలు అంటే తెలంగాణ ప్రజా పార్టీ. ఎనిమిదవది తెలంగాణ కాంగ్రెస్ లెజిస్లేటివ్ ఫోరం 2000 సంవత్సరంలో చిన్నారెడ్డి గారు. ట్రిక్ వచ్చేసరికి 10 ఏళ్ల తర్వాత చిన్నగా కాంగ్రెస్ పార్టీ బలపడింది. ఓన్లీ ట్రిక్ పర్పస్ అండి. ఇక్కడ చిన్నగా అంటే చిన్నారెడ్డి అండి, కాంగ్రెస్ పార్టీ అంటే తెలంగాణ కాంగ్రెస్ పార్టీ. తొమ్మిదవది తెలంగాణ సాధన సమితి ఆలే నరేంద్ర అండి, టైగర్ నరేంద్ర అని కూడా అంటారు. ట్రిక్ వచ్చేసరికి నరేంద్ర మోడీ ఆశయ సాధనే వికసిత్ భారత్. ఇక్కడ నరేంద్ర మోడీ అంటే ఆలే నరేంద్ర అండి, ఆశయ సాధనే అంటే తెలంగాణ సాధన సమితి.
10వది తెలంగాణ రాష్ట్ర పార్టీ గాదె ఇన్నారెడ్డి గారు. ట్రిక్ వచ్చేసరికి తెలంగాణ రాష్ట్ర ప్రజలు గేదె పాలు ఎక్కువగా తాగుతారు. ఇక్కడ గేదె అంటే గాదె ఇన్నారెడ్డి. ఇంతకుముందు కూడా వాడామండి. తెలంగాణ రాష్ట్ర ప్రజలు అంటే తెలంగాణ రాష్ట్ర పార్టీ. 11వది తల్లి తెలంగాణ పార్టీ అండి, విజయశాంతి గారిది, అందరికీ తెలిసిందే, తర్వాత విలీనం చేశారు. 13వది లోక్సత్తా పార్టీ 2006లో అండి, జయప్రకాష్ నారాయణ, అందరికీ పరిచయస్తులే. 14వది మన పార్టీ అండి, 2007 కాసాని జ్ఞానేశ్వర్ గారు. ట్రిక్ వచ్చేసరికి మన పార్టీలో అందరూ జ్ఞానవంతులే. జ్ఞానవంతులే అంటే కాసాని జ్ఞానేశ్వర్ అండి. మన పార్టీలో అంటే మన పార్టీ. 15వది నవ తెలంగాణ పార్టీ 2008 దేవేందర్ గౌడ్ అండి. చాలా వరకు అందరికీ తెలిసే ఉంటుంది. ట్రిక్ వచ్చేసరికి దేవేంద్రుడు మహర్షులను చూసి నవ్వాడు. అంటే దేవేంద్రుడు అంటే దేవేందర్ గౌడ్ అండి. నవ్వాడు అంటే నవ తెలంగాణ పార్టీ. ఇది నిజమేనండి, మహాభారతంలో ఉంటుంది. 16వది ప్రజారాజ్యం పార్టీ అండి, 2008 చిరంజీవి గారిది, అందరికీ తెలిసిందే. 17వది తెలంగాణ ప్రజా ఫ్రంట్ అండి, స్వర్గీయ గద్దర్ గారిది 2010లో. ట్రిక్ వచ్చేసరికి తెలంగాణ ఉద్యమం చెప్పుకోదగ్గ వ్యక్తులు గురించి మాట్లాడినట్లయితే గద్దర్ గారు ఫ్రంట్ లైన్లో ఉంటారు.
18వది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండి, 2011 వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది, అందరికీ తెలిసినదే. 19వది తెలంగాణ నగారా సమితి, నాగం జనార్దన్ రెడ్డి గారు 2011లోనే. ట్రిక్ వచ్చేసరికి నగారా నాగం, నాగా నాగా, సారీ నగా నాగా.
20వది మహాజన సోషలిస్ట్ పార్టీ 2014 మందకృష్ణ మాదిగ గారు, అందరికీ సుపరిచితులే. 30 ఏళ్ళుగా మహాజన సభలు చాలా నిర్వహించారు. Thank you for watching అండి. జై హింద్.